VTV Telangana news కి.
ప్రముఖ real estate company Shri Shri Bhavani constructions managing డైరెక్టర్లు భాస్కర్, శ్రీధర్ రెడ్డి తమ నూతన project Kothapeta Victoria memorial metro station నుండి రెండు నిమిషాల కూతవేటులో, అలాగే నాగోల్ మెట్రో స్టేషన్ నుండి ఐదు నిమిషాల కూతవేటులో, అష్టలక్ష్మి టెంపుల్ నుండి అతి సమీపంలో హరిపురి కాలనీ రోడ్ నెంబర్ ఏడులో రతన్ ఎంక్లేవ్లో ఫ్లాట్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ భాస్కర్ మాట్లాడుతూ, రతన్ ఎంక్లేవ్లో మొత్తం ఐదు ఫ్లోర్లతో hundred percent vastu, clear land, G H M C అప్రూవర్డ్తో three B H K two luxury flats విక్రయిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ చొప్పున ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఐదు S F T east facing, west ఫేసింగ్లో మొత్తం ఐదు ఫ్లోర్లో పది ఫ్లాట్లను అందుబాటులో ఉన్నాయని అన్నారు. అవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే విక్రయిస్తున్నట్లు తెలిపారు. వచ్చే సంవత్సరం జనవరి వరకు పూర్తిగా నిర్మించి ఇస్తామని అన్నారు. నాణ్యత కలిగిన కాంక్రీట్తో అపార్ట్మెంట్ని నిర్మించడం జరుగుతుందని, ఆహ్లాదకరమైన వాతావరణంలో చుట్టుపక్కల పార్కులు, విస్తీర్ణం గల car parking, lift, twenty four hours water facility, twenty four by seven C C camera పర్యవేక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. మాల్స్, హాస్పిటల్స్, స్కూల్స్ అన్ని అపార్ట్మెంట్ నుండి ఐదు నిమిషాల సమీపంలోనే ఉంటాయని పేర్కొన్నారు. ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి తమ ప్రాజెక్టును సందర్శించాల్సిందిగా కోరారు. ఫోన్ ద్వారా అయితే nine zero one zero six seven four three four three లేదా nine one double seven four three double nine double one నెంబర్ను సంప్రదించగలరని కోరారు. కావున ఈ సదావకాశాన్ని వినియోగించుకొని సొంతింటి కలను సాకారం చేసుకోండని తెలిపారు.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ భవానీ కన్స్ట్రక్షన్స్ వారు నూతనంగా స్టార్ట్ చేసిన project Ratan Enclave, situated Hari Haripuri Colony, road number five. మీకు త్రీ బిహెచ్కే అందుబాటులో ఉన్నాయి with sixteen seventy five S F T. మీకు అన్డివైడెడ్ షేర్ వచ్చేసి fifty four square yards with lavish finishing and all. మీకు పక్కనే ఉన్న పార్క్ సౌలభ్య పార్క్ సౌలతులు కానీ, మీకు మెట్రో అందుబాటులో ఉన్న చ- హరిపురి ఆ, మన కొత్తపేట రూట్ కానీ, ఇప్పుడు నూతనంగా రాబోతున్న నాగోల్ ఎల్బీ నగర్ మెట్రో కారిడోర్కి అతి సమీపంలో ఉన్న ప్రాజెక్ట్ మా రతన్ ఎంక్లేవ్.
పడుతుండొచ్చు మన కొత్తపేట మెట్రో స్టేషన్ నుంచి మన దగ్గర?
మనకి కొత్తపేట మెట్రో స్టేషన్ నుంచి three minutes by by road, by walk అయితే మీకు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ పడుతుంది. అండ్
మరి ఉప్పల్ది అయితే, నాగోల్ది అయితే?
ఇప్పుడు నాగోల్ మెట్రో కూడా అంతే. బై వాక్ వెళ్తే మీకు ఫైవ్ మినిట్స్, బై రోడ్ వెళ్తే, బై వాక్ వెళ్తే ఫైవ్ మినిట్స్ మీకు. ఇప్పుడు నూతనంగా స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ ఇప్పుడు బై రోడ్ వెళ్తే మీకు టూ మినిట్స్లో మీరు కవర్ చేసుకోవచ్చు. అండ్ మెట్రో స్టేషన్ కూడా అత్యల్ప డిస్టెన్స్లోనే మనకు అందుబాటులో ఉంటుంది. మీరు చూస్తే మా సైట్ పక్కన మీకు త్రీ సైడ్ వెంటిలేషన్ ఉంటుంది. ఒక సైడ్ థర్టీ ఫీట్ రోడ్, నార్త్ ఫేస్ కానీ ఈస్ట్ ఫేస్ కానీ thirty feet road and south face వచ్చేసరికి మాకు అందుబాటులో పెద్ద పార్క్ ఉంది ఇక్కడ, కమ్యూనిటీ హాల్ చాలా. సో మీకు ఫ్లాట్స్లో ఎలాంటి డార్క్నెస్ లేకుండా మంచి లైటింగ్తోని మేము డిజైన్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
మనకి ఎన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మీది? ఇప్పటివరకు ఎన్ని అయినా ఉండొచ్చు?
ఇది నా సిక్స్టీన్త్ ప్రాజెక్ట్ అండి. మాకు టీం ఉంది, మా టీం అందరం కలిసి నాది సిక్స్టీన్త్ ప్రాజెక్ట్ ఇది.
మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి?
సో మీరు రీచ్ అవ్వగలిసిన నంబర్ వచ్చేసి nine zero one zero six seven four three four three. నా పేరు వచ్చేసి భాస్కర్. మీరు వచ్చి దయచేసి ఒకసారి వచ్చి మా ఫ్లాట్స్ని విజిట్ చేయండి. ఒక మంచి కన్స్ట్రక్షన్ ఎక్స్పీరియన్స్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో మీరు పొందగలరని మా నమ్మకం. మీరు ప్రీ లాంచ్ ఆఫర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అండ్ వెరీ సూన్ మీకు జనవరి ఎండ్ వరకు మేము పొసెషన్ ఇవ్వడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. Thank you.